నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని దీన్ దయాల్ నగర్ సమీపంలోని పెన్నా నదిలో ఉండే నాణ్యమైన ఇసుకను అక్రమార్కులు యథేచ్ఛగా తవ్వేస్తున్నారు. రాత్రి సమయాల్లో జేసీబీ సాయంతో టిప్పర్లతో జిల్లా సరిహద్దులు దాటిస్తున్నారు. పెన్నా నదిలో ఇసుకను తవ్వేస్తూ ఉండటం స్థానికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఈ క్రమంలో స్థానికులు సుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి దృష్టికి విషయాన్ని తీసుకెళ్లారు. దీంతో ఆయన స్పాట్ కు వెళ్లి ఇసుక అక్రమ రవాణా చేస్తుండగా లారీలను అడ్డుకున్నారు. ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చేలా అక్రమ రవాణా చేస్తున్నారని, దీని వెనుక ఉన్న సూత్రధారుల పేర్లు చెప్పాలని అక్రమ రవాణా చేసేవారిని అడిగారు. పేదవారి కోసం ఇసుకను సీఎం చంద్రబాబు ఫ్రీ ఇస్తే వాటిని అక్రమార్కులు తప్పుదారి పట్టిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఇష్టారాజ్యంగా చేసుకుని ఇసుకను దోచేస్తున్నారని, అందుకే ప్రజలు వాళ్ళని ఇంటికి పంపేశారని గుర్తు చేశారు. 60 నుంచి 70 కోట్ల ఇసుకను వైసీపీ ఎమ్మెల్యేలు దోచుకున్నారని, అప్పుడు కూడా తాను పోరాటం చేశానని కోటంరెడ్డి గుర్తు చేశారు.
మా ప్రీతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఇసుక ఉచితంగా పెట్టి మొత్తం పేదవారికి ఒక అండగా నిలిచారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఇసుక ఆకాశాన్ని అంటే ధరలు సామాన్య మానవుడు కొనే పరిస్థితి కాదు. అలా ఉండకూడదు. ప్రతి పేదవాడు ఇంటికి ఉచితంగా ఇసుక కావాలి, ట్రాక్టర్లోనే వెళ్ళాలి, ట్రాక్టర్లో మనుషులు పోయాలి అంటూ ఆయన ఒక విధానం తెచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అదే సిద్ధాంతంలో మా మంత్రులు ఇక్కడ మా నారాయణ గారు కానివ్వండి, రామనారాయణ గారు కానివ్వండి, అందరూ కూడా మా వాళ్ళు ఎమ్మెల్యేలు మొత్తం కూడా ఎవరు కూడా హిటాచీలు పెట్టి టిప్పర్లు పెట్టి తోలకూడదు అని చాలా గట్టిగా ఉన్నారు. కానీ ఇక్కడ తోలుతున్నట్టు మాకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. దాదాపు 1.5 అనేది నిఘా పెట్టాం. చూడండి మీరే ఎన్ని బావులు ఉన్నాయో చూడండి. ఇవన్నీ కూడా మామూలుగా ట్రాక్టర్ వాళ్ళు బతికేది, పాపం పేదవాళ్ళు బతికే ట్రాక్టర్లు కొనుక్కున్నారు, వాళ్ళు మనుషులతో తోలుకుంటున్నారు. వాళ్ళు కూడా ఈ వెనుకుండేటువంటి స్మగ్లర్లు ఎవరు అర్థం కాకుండా వాళ్ళు కూడా బెదిరించే వాళ్ళు రాకుండా ఎక్కడి నుంచి ఎంత దూరం రోడ్డు వేశారు, ఇంతలో రోడ్డు రావాలంటే మాకే అర్థం కాలేప్పుడు అంత ఘోరంగా తయారు చేశారు. ఈరోజు నారాయణ గారు అయితే గట్టిగా చెప్పాడు ఎస్పీకి డిఎస్పీకి నన్ను ఫోన్లో కలిపి, మా వాళ్ళు పట్టుకున్నారు, వాళ్ళు వదలొద్దు, వాళ్ళు వెనక ఏ పార్టీ అయినా ఎటువంటి వాళ్ళైనా వదలొద్దని మా నారాయణ గారు ఇప్పుడే చెప్పడం జరిగింది. ఎందుకంటే మేము ఏ పార్టీ అయినా చూడటం, స్మగ్లర్లు ఉండకూడదు, పేదవాడికి అందే ఇసుక ఎవరికి వెళ్ళకూడదు, పేదవాడికే వెళ్ళాలి, ఇది ప్రజల సొత్తు ఇది. అంతేగాని అక్రమంగా చూడండి, ఒక హిటాచి ఎంత పెద్ద హిటాచి పెట్టారో, నిన్న 13 ట్రిప్పులు 14 ట్రిప్పులు తిరిగిందండి రాత్రి. ఇప్పుడు ఇది వచ్చి 5వ ట్రిప్పు.
ఈ మేము వేసిన నిఘాలో అర్జెంటుగా నేను 5 నిమిషాల్లో ఒకరు ఫోన్ చేసి ముందు పోయి ఆపండి అని చెప్పాను. వాడు ఎవరో కన్నా అంట దీని సూపర్వైజర్, వాడు పరిగిస్తే వెళ్ళిపోయాడు దొరకకుండా. డ్రైవర్లు వచ్చే సార్ సార్ భయపడతాం, మీకేం సంబంధమే, మాకు కావాల్సిన ఓనర్లు ఎవరు, దీని వెనక స్మగ్లర్ ఎవరు, వాళ్ళకి కావాలి మాకు. మేము పట్టుకున్న ఆ రోజు వెంకటేశ్వరపురంలో దాదాపు ఇంచుమించు 60-70 కోట్ల ఇసుక పోయిసారి దోసుకున్నారు వైసీపీ ప్రభుత్వం మా కళ్ళ ముందే. ఆపి చూశారు, మాకు చెప్పారు. అంటే వాళ్ళ పేర్లు బయటికి నేను చెప్పలేకపోయినా ప్రతి ఒక్కరిని అభినందిస్తున్నా. ఎప్పుడు తెలుగుదేశం పార్టీ అవినీతిని పట్టుకున్న దాంట్లో ముందుంటుంది, ఉండి తీరుతుంది.